సంక్రాంతి పండగొచ్చేస్తుంది. నాన్నగారు, నాకు బట్టలు కావాలి.
నాకు కూడా పట్టుబట్టలు కావాలి.
పశువుల కొమ్ములకి రంగులు వెయ్యాలి, గజ్జెలు కొనాలి.
సంక్రాంతి పండుగ సందడిగా చెయ్యాలి.
సంక్రాంతి పండక్కి సెలబ్రేషన్స్ చాలా బాగా చేయాలి నాన్నగారు, డబ్బులు కావాలి. రెండు రోజుల క్రితమే ప్రభుత్వం వారు మన పంట కొన్నారు. ఆ డబ్బులు రానివ్వండ్రా, అన్నీ కొంటాను. ఆ ప్రభుత్వం దగ్గర నుంచి పంట డబ్బులు ఎప్పుడు రావాలి నాన్నా?
ఆరు నెలలకిస్తారో ఎప్పుడు ఇస్తారో ఎవరికి తెలుసు? అసలు ఇస్తారో లేదో ఎవరికి తెలుసు?
ఈ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే ఇంకా సంక్రాంతి పండగ చేసుకున్నట్టే.
అది గత ప్రభుత్వంలో. ఆ జగన్ ప్రభుత్వంలో పంట కొన్నాక డబ్బులు ఎన్నాళ్ళకి ఇచ్చేవాళ్ళో వాళ్ళకే తెలీదు. ఈలోపు రైతులు చాలా బాధపడేవాళ్ళు. కానీ ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం. పంట కొన్న నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు.
పంట డబ్బులు పడ్డాయి, రేపే బట్టలు కొనడానికి వెళ్దాం పదండి. పంట కొన్న నలభై ఎనిమిది గంటల్లో డబ్బులొచ్చేసాయా? హా, పంట డబ్బులు ఇచ్చేశారా?
రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని మాటిస్తున్నా.
ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం రైతు దగ్గర పంట కొన్న నలభై ఎనిమిది గంటల్లో రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తుంది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.